దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో నుందురు. ఏమండి, నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో నుందురు. అయితే దేవుడు సెలవిచ్చినటువంటి మాట ఏంటంటే, సామెతలు పదవ అధ్యాయము ఏడవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది, నీతిమంతుని జ్ఞాపకము చేసుకునుట ఆశీర్వాదకరమగును. ఏమండి, నీతిమంతులు నిత్యము జ్ఞాపకములో నుందురు, నీతిమంతుని జ్ఞాపకము చేసుకునుట ఆశీర్వాదకరము. ఎవరు నీతిమంతుడు? ఈ నీతిమంతులు ఎవరు? మనం చూసుకున్నట్లయితే దేవుడు సవాలు విసురుతూ ఉన్నాడు, నాలో పాపం ఉన్నదని మీలో ఎవరైనా స్థాపిస్తారా, రుజుపరుచుకుంటారా అని చెప్పేస్తాను. మన దేవుడు నీతిమంతుడు గనుకనే ఆయన మరణించి తిరిగి మూడవ దినమున మృత్యుంజయుడై ఆయన లేచి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ రోజు వరకు కూడా ఆయన సమాధి ఖాళీగానే ఉంది. నీతిమంతులు ఆయన ఉన్న నీతిమంతుడుగా ఉన్నాడు గనుకనే, ఏ పాపము లేని వాడుగా ఉన్నాడు గనుకనే దేవుని బిడ్డలారా ఆయన మరలా మన కొరకు తిరిగి లేచి ఉన్నాడు. అలాంటి దేవుణ్ణి మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఏ పాపము లేనటువంటి నీతిమంతుడుగా ఉండి నీ కొరకు మరణించి మరలా తిరిగి లేచినటువంటి ఆ దేవుణ్ణి నిత్యము జ్ఞాపకం చేసుకోవడం వలన నీకు నీ కుటుంబానికి ఆశీర్వాదము కలుగుతుంది. దేవుని బిడ్డలారా చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా. యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఏడవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది, ఆయన నీతిమంతుడై ఉన్నట్టు నీతిని జరిగించు ప్రతి వాడును కూడా నీతిమంతుడు. ఏమండి, దేవుడు నీతిమంతుడుగా ఉంటున్నాడు. ఆయన చెప్పే మాటల ప్రకారం నువ్వు జీవించి హానోకు వలె, నోవాహు వలె, యోబు వలె నువ్వు జీవించినప్పుడు వారు కూడా ఏ రీతిగా యథార్థవంతులో నీతిమంతులో నీవు కూడా నీతిమంతుడిగా నీతిమంతురాలుగా ఉంటావు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో ఇంత మంచి మాటలు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. మనము దీన దశలో ఉన్నప్పుడు ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకొనెను. ఎప్పుడు ఆయన మనల్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడంటే, నీవు ఆయన మాటలు విని ఆయన మాటల ప్రకారముగా నువ్వు జీవించినప్పుడు, నువ్వు ప్రవర్తించినప్పుడు, నువ్వు నీతిగా యథార్థముగా ఉన్నప్పుడు, నీకు దీన దశ, నీకు దీనమైనటువంటి స్థితి నీకు కలిగినప్పుడు ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. మనము దేవుని జ్ఞాపకం చేసుకోవడము దేవుని బిడ్డలారా అది గొప్ప అయితే, దేవుడే నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడంటే అది ఎంత ఆశీర్వాదకరము దేవుని బిడ్డలారా. ఈరోజు నీవు దేవుని జ్ఞాపకం చేసుకునేటటువంటి కుమారుడిగా, కుమార్తెగా, కుటుంబముగా ఉన్నప్పుడు దేవుడు కూడా నిన్ను నీ కుటుంబాన్ని కూడా జ్ఞాపకం చేసుకుంటాడు. నువ్వు ఎలాంటి స్థితిలో ఉండి నువ్వు దేవుని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నావో, నువ్వు ఎలాంటి స్థితిలో ఉండి నువ్వు దేవుని మందిరానికి వెళ్తూ ఉన్నావో, నీ స్థితిని చూసిన దేవుడు, నీ అంగలార్పును చూసిన దేవుడు, నీ మొరను విన్న దేవుడు నిన్ను కూడా జ్ఞాపకం చేసుకొని ఆయన నిన్ను నీ కుటుంబాన్ని కూడా ఆశీర్వదిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా. లేవియా కాండము ఇరవై ఆరో అధ్యాయము రెండవ వచనంలో, నేను నియమించిన విశ్రాంతి దినములను మీరు ఆచరింపవలెను, నా పరిశుద్ధ మందిరమును సన్మానింపవలెను, నేను యెహోవాను. ఎంత చక్కని మాట మాట్లాడుతున్నాడు. ఆయన విశ్రాంతి దినమును మనము ఆచరించాలి, ఆయన విశ్రాంతి దినమును మనము సన్మానించాలి దేవుని బిడ్డలారా. అప్పుడు దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు, ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు. దేవుని బిడ్డలారా, నువ్వు ఎప్పుడైతే దేవుని మందిరమును జ్ఞాపకం చేసుకొని విశ్రాంతి దినమును ఆచరిస్తావో, విశ్రాంతి దినమును సన్మానిస్తావో, దేవుడు కూడా నిన్ను ఆ రీతిగానే జ్ఞాపకం చేసుకుంటాడు. ఇది మీరు ఎప్పటికీ కూడా మర్చిపోకూడదు. ఎందుకనగా ఆయన నీతిమంతుడు, మాట ఇచ్చినట్టుగానే మూడవ దినమున పునరుత్థానుడై నీ కొరకు, నా కొరకు, మనందరి కొరకు ఆయన మరలా తిరిగి లేచి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యం సెలవిస్తుంది కదా. లూకా సువార్త నాలుగవ అధ్యాయము యొక్క వాక్యంలో వాక్యంలో ఎంత చక్కని మాట ఉందంటే ముప్పై ఒకటి ముప్పై రెండులో మనం చూసినట్లయితే, విశ్రాంతి దినమును వారికి బోధించుచుండెను, ఆయన వాక్యము అధికారముతో కూడినదై ఉండెను గనుక వారు ఆయన బోధకు ఆశ్చర్యపడిరి. ఏమండి, దేవుడి యొక్క బోధకి వారు ఆశ్చర్యపడి ఉన్నారట. ఎందుకంటే ఆయన వాక్యము అధికారముతో కూడి ఉన్నది. నువ్వు దేవుని మందిరానికి వెళ్ళినట్లయితే అధికారముతో కూడినటువంటి వాక్యమును ఆయన బోధిస్తూ ఉన్నాడు. ఆ వాక్యాన్ని నువ్వు విని వాక్యానుసారమైన జీవితము నువ్వు జీవించినట్లయితే, నువ్వు దీన దశ నీకు కలిగినప్పుడు, ఆయనకు నువ్వు మొరపెట్టినప్పుడు ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. దేవుని బిడ్డలారా, దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటున్నాడంటే అది ఎంత గొప్ప ఆశీర్వాదము. నరుని దేవుడు జ్ఞాపకం చేసుకోవడము ఎంత గొప్ప దేవుని బిడ్డలారా. అలాంటి యొక్క స్థితిని దేవుడు నీకు నీ కుటుంబానికి ఇవ్వాలంటే దేవుడు నీకు ఇచ్చినటువంటి మాట, ఆయన విశ్రాంతి దినమును ఆచరించాలి, దాన్ని మీరు సన్మానించాలి. ఎప్పుడైతే ఆ రీతిగా ఉంటారో మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆయన ఆశీర్వదించునుగాక. ఆమేన్.